Hi hello friends, welcome to 100 TV. ఈరోజు మనతో ఉన్నారు గెస్ట్ Pushpa 2 మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన ధ్రువన్. హాయ్ ధ్రువన్, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, బాగున్నా.
బాగున్నావా? సో ఈ మూవీలో నువ్వు యాక్ట్ చేసినప్పుడు నీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
నాకు చాలా బాగా అనిపించింది సుకుమార్ సార్తో చేయడం. అలాగే నాకు చాలా బాగా సపోర్ట్ చేసిన మైత్రి మూవీ మేకర్స్కి, నన్ను బాగా చూసుకున్నందుకు చాలా thanks. ఎస్పెషల్గా నవీన్ అన్న, రవి అంకుల్, సుబ్రహ్మణ్య అంకుల్, అలాగే చరి సార్కి.
ఇప్పుడు నువ్వు ఏదైతే యాక్ట్ చేసావో ఆ సీన్లో వాటర్ సీన్ ఉంది కదా, అక్కడ నీకు భయం అనిపించలేదా? అంటే ఆల్రెడీ నీకు ఆ వాటర్లో ఆ స్విమ్మింగ్ అనేది ఆల్రెడీ నీకు వచ్చా, లేకపోతే ఇది ఫస్ట్ టైమా?
2 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా దానికోసం.
2 ఇయర్స్ నుంచి నేర్చుకుంది. Okay. And next one Sukumar sir ఉన్నారు కదా, ఆయన మిమ్మల్ని ఎలా పిలుస్తారు?
నాకు నన్ను ఎప్పుడు పుష్ప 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 అని పిలుస్తుంది.
పుష్ప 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 అని పిలుస్తారు,
నా పేరు ఎప్పుడు ధ్రువన్ అని పిలవరు, పుష్ప అని పిలుస్తారు.
ధ్రువన్ అని పిలవరు, పుష్ప అని పిలుస్తారు. ఓకే. అండ్ నెక్స్ట్ పార్ట్ 3 ఉంది కదా, దాంట్లో కూడా రోల్ ఏమైనా ఉందా మీది?
ఇప్పుడే చెప్పేస్తే ఎలాగా? ఇప్పుడే చెప్పేస్తే ఎలాగా?
ఇప్పుడే చెప్పేస్తే ఎలాగా అంటావా? సస్పెన్స్ అంటారా? కానీ చేస్తున్నా.
మీకు నాకు తప్ప ఎవరికి తెలియకూడదు. చౌపట్టు.
ఓకే. అండ్ నెక్స్ట్ మామూలుగా మీ ఫేవరెట్ హీరో ఎవరు? మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ హీరో PSPK
ఓ power star Pawan Kalyan గారు. ఓకే. అండ్ ఇప్పుడు ఈ మూవీలో యాక్ట్ చేస్తున్నారు కదా, యాక్ట్ చేస్తున్నప్పుడు అల్లు అర్జున్ గారిని కానీ లేకపోతే రష్మిక మందాన గారిని కానీ వీళ్ళని ఎవరైనా కలవడం జరిగిందా? కలిసారా?
అల్లు అర్జున్ సార్ని కలిసి.
కలిసారా? ఎలా రియాక్ట్ అయ్యారు అల్లు అర్జున్ సార్?
అంటే సుకుమార్ సార్ ఏమో చెప్పారు అల్లు అర్జున్ సార్, నేను చిన్నప్పుడు ఈ అబ్బాయే అల్లు జూనియర్ పుష్పరాజ్ అనేసి అంటే అవునా అనేసి నన్ను నాకు నీ స్క్రీన్ చాలా బాగా నచ్చిందిరా, చాలా బాగుంది అని షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో దిగారు.
ఓకే ఓకే.
మీకు పంపిస్తా.
ఓ అవునా, పంపిస్తారా? అండ్ నెక్స్ట్ మనకి బిఫోర్ మూవీస్ చేస్తున్నారు కదా, ఇంతకు ముందు మూవీస్ చేస్తున్నారు కదా, ఆ మూవీస్లో మీకు బెస్ట్ అనేది ఏంటి? Best movie?
Vimanam, Pushpa.
And next upcoming movies ఏమైనా సైన్ చేస్తున్నారా?
ఇప్పుడు 6 పాన్ ఇండియా మూవీస్ చేస్తున్నాను.
Wow, 6 pan India movies, nice. దాంట్లో అయినా చెప్పగలుగుతారా 2 pan India movies names?
Pushpa 1, RRR, Pushpa 2 release అయిపోయినాయి.
Okay okay. Pushpa. Okay
next Swayambhu, SD mass Jathara, SDT 18, ఈ మూడు ఇంకా రిలీజ్లో ఉన్నాయి.
okay ఓకే. మీకు ఎవరితో యాక్ట్ చేయాలని ఉంది?
Power star Pawan Kalyan.
అవునా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ఇష్టం అంటున్నారు కదా, ఆయన డైలాగ్ ఏమైనా చెప్తారా?
సింహం ముందుగా ఉంది కానీ ఫోటో దిక్కకూడదురే, అది లేచిందంటే కసుక్క నవ్వుతుంది.
అవునా,
ఈ డైలాగ్ నాకు సరిగ్గా రాదు, అయినా కూడా చెప్పా.
ఆయన కూడా చెప్పారు. మీరు ఈ ఫీల్డ్లోకి రావడానికి ఎవరు సపోర్ట్ చేశారు?
అమ్మ.
అమ్మ సపోర్ట్ చేశారు. మీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా ఎక్కువ?
ఇద్దరు ఇష్టం.
ఇద్దరు ఇష్టమా? అండ్ ఇప్పుడు మీరు ఏ క్లాస్ చదువుతున్నారు?
Fourth.
Fourth standard. ఇప్పుడు స్టడీస్ చేస్తున్నారు, ఒక పక్క మూవీస్ చేస్తున్నారు, ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? అంటే కష్టం అనిపించట్లేదా? కష్టం
మొత్తం అన్ని అమ్మ మేనేజ్ చేస్తారు.
అవునా? ఇప్పుడు ఈ చైల్డ్ ఆర్టిస్ట్గా మీరు చేస్తున్న జర్నీ ఏదైతే ఉందో అది రేపు హీరో అవ్వాలని ఉన్న కోరిక ఉందా లేకపోతే ఎలా?
హీరోగా ఉండాలని కోరిక.
హీరో అవ్వాలని కోరిక అయితే ఉంది. అండ్ మామూలుగా ఈ మూవీ పుష్ప మూవీ అనేది మీకు ఛాన్స్ ఎలా వచ్చింది?
పుష్ప మూవీ అనేది ఛాన్స్ ఫస్ట్ ఆడిషన్కి వెళ్ళాము.
ఓకే.
అక్కడ స్క్రిప్ట్ ఇచ్చారు, చేసాం.
ఓకే.
ఒక చిన్న హౌస్లో చేసాం. చేసిన వెంబటేమో పంపించాము అక్కడికి. 2000 మెంబర్స్లో నేను సెలెక్ట్ అయ్యా.
మీ ఫస్ట్ మూవీ ఉంది కదా, దాన్ని ఏం?
RRR.
Triple ఆర్లో చేశారు. First movie triple R. So అప్పుడు మీకు భయం అనిపించలేదా? త్రిబుల్ ఆర్ అని చాలా బిగ్ మూవీ కదా, భయం ఏమి అనిపించలేదు.
ఏమనిపించలేదు.
సో ఇప్పుడు అక్కడ రామ్ చరణ్ గారిని కానీ లేకపోతే ఎన్టీఆర్ గారిని అలా కలవడం జరిగిందా? జరిగింది.
రామ్ చరణ్ సార్ని కలవలేదు, కానీ ఎన్టీఆర్ సార్ని కలిసా.
ఓకే. ఎన్టీఆర్ సార్ని కలిసారు. అండ్ రాజమౌళి సార్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు?
బాగా ట్రీట్ చేశారు.
బాగా ట్రీట్.
అంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ చేసి వీళ్ళు ఎలా చేస్తున్నారో చూడు, చూసి నేర్చుకో అనేసి ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకుని నేను
అండ్ మనం మామూలుగా చూసుకున్నట్లయితే పుష్ప 2లో ఆ హెయిర్ స్టైల్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నది ఏదైనా సరే అది ఇక్కడ మీరు డైరెక్ట్ చూసినప్పుడు నాకు అనిపించలేదు నిజంగా. దానికోసం మీరు ఎంత కష్టపడ్డారు, ఏం చేంజ్ చేసుకున్నారు మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ హెయిర్ స్టైల్?
విగ్గు, అది విగ్గు
అవును, విగ్ అది రియల్ హెయిర్ కాదు, విగ్ అది.
విగ్
ఇంకేమైనా చేంజ్ చేసుకున్నారా ఆ మూవీలో? ఆ మూవీ కోసం మీరు ఏమైనా డ్రెస్సింగ్ కానీ ఇంకేమైనా కష్టపడింది ఏమైనా ఉన్నాయా?
ఏం చేయండి కానీ ఇప్పుడు అవన్నీ చెప్పేసరికి జమానా అయిపోద్ది.
అవునా? పర్లేదు, ఏదో ఒక 2-3 చెప్పండి మా కోసం.
20 ఫీట్ నుంచి దూకాలి కిందకి.
20?
20 ఫీట్,
20 ఫీట్.
20 ఫీట్ నుండి కిందకి రన్నింగ్లో దూకేయాలి.
ఓకే. అది చాలా కష్టం అనిపించింది.
చాలా కష్టం అనిపించింది. అలాగే ఇలా నాకు వెయిట్స్, ఇక్కడ వెయిట్స్ 20 kgs పెట్టారు. ఇక్కడ 20 వెయిట్స్ కట్టి ఆడ నాకు ఈత రాదన్న వాళ్ళు,
ఓకే. ఓకే.
కానీ ఇక్కడ నాకు ఈత వచ్చాయి కాబట్టి ఇలా కట్టేశారు. నాకు 20 kgs కట్టేశారు.
ఓకే. అవును.
ఏమన్నదే 35, దానిలో సగం కట్టగానే నాకు కిందకప్పుడప్పుడు కిందకి ఇలా కూర్చుండిపోయాను, నేను లెగలేకపోయాను.
ఓకే. ఓకే.
వాళ్ళేమో క్రైన్ ఇలా కట్టి మొత్తం నన్ను మళ్ళీ కింద దింపారు. నీళ్ళలోకి దింపిన తర్వాత మళ్ళీ కింద కాళ్ళకేమో ఇది కట్టేశారు. అయినా కూడా వచ్చేస్తున్నాను పైకి.
ఓకే.
అలా వస్తున్నా అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇలా కట్టేశారు కాళ్ళకి తాళ్ళు, రెండు కాళ్ళు లాగేసి ఇలా స్ట్రెచ్ చేసుకుని ఇలా గట్టి లాగేసి ఒకేసారి.
ఓకే. అప్పుడు భయం అనిపించిందా? భయం అనిపించిందా అప్పుడు గట్టిగా?
బాబోయ్, చాలా దారుణమైన ఎక్స్పీరియన్స్ అది.
చాలా అనిపించింది. అండ్ నెక్స్ట్ వన్ అల్లు అర్జున్ గారు యాక్ట్ చేస్తున్నప్పుడు సీన్లో ఎప్పుడైనా చూసారా మీరు?
చూడలేదు. అండ్ నెక్స్ట్ మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
Favourite food CB.
Chicken biryani. Oh! And next me favourite sports ఏంటి?
Cricket, football, tug of war.
And మీకు యాక్టివిటీస్ పరంగా ఏమైనా ఇష్టమైనవి ఉన్నాయా?
ఆర్ట్.
ఆర్ట్ వేస్తారా? మా కోసం ఒక ఆర్ట్ వేసి చూపిస్తారా?
ఇక్కడే చూపిస్తాం ఈ డ్రాయింగ్.
ఇక్కడే వేసి చూపిస్తారా?
అమ్మా
ఓకే.
బాబాయ్
బాబోయ్! నన్ను ఇంత ఏడిపిస్తావా నన్ను? బాబోయ్! అది నేనేనా?
సూపర్ కదా,
చాలా క్యూట్ ఉన్నాను కదా! క్యూట్ ఉన్నానా? Thank you. Pawan Kalyan గారు ఫేవరెట్ అన్నారు కదా, ఎందుకు? అంటే ఆయన యాక్టింగ్ నచ్చిందా?
ఆయన స్టైల్ నచ్చుతుంది, ఆయన యాక్టింగ్ నచ్చుతుంది, స్టైల్ నచ్చుతుంది, hair style, walk
Okay. Walking style the బాగా అనిపిస్తుంది.
and dialogue, dance.
Okay. And okay. మీరు ఏ ఏ భాషలో మాట్లాడగలుగుతారు? Telugu, English
English, Telugu,
ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతారు.
Hindi అర్థం అవుతుంది కానీ మాట్లాడలేదు.
ఓకే. ఇప్పుడు ఈ మూవీలో డబ్బింగ్ అనేది మీ ఓన్ వాయిస్ అయినా లేకపోతే వేరే వాళ్ళ వాయిస్?
డబ్బింగ్ అనేది నా వాయిస్. అంటే కొన్ని కొన్ని కార్టూన్స్కి నేనే చెప్తా.
మీ వాయిస్. కొన్ని కొన్ని వాటికి మీరే చెప్పారు.
విశ్వంభరకు చెప్పా.
విశ్వంభర కూడా చెప్పారా? అండ్ ఇప్పుడు అప్కమింగ్ మూవీస్ కూడా చెప్తున్నారు, మీ వాయిస్ ఓన్ వాయిసే ఉంటుంది అనమాట. నాన్న, నీకు స్టడీస్ ఇంట్రెస్టా లేకపోతే మూవీస్ ఇంట్రెస్టా?
మీకు ఈ రెండు కళ్ళల్లో ఏది ఇంట్రెస్ట్?
ఓ అంటే నాకైతే నా రైట్ I చాలా ఇష్టం. నీకెలాగా?
మరి ఇంకో అయ్యి అందుకు తీసేయచ్చుగా,
అది జస్ట్ చూపించుకోవడానికి అంతే బయటకి.
అందుకే కదా తీసేయచ్చు.
మీరు చెప్పొచ్చు కదా, స్టడీస్ ఇష్టమా లేకపోతే మూవీస్ ఇష్టం?
ఈ రెండు కదా, ఈ రెండు
సో నీకు రెండు కళ్ళు లాంటివి అంటావా రెండు? బాబోయ్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు అప్కమింగ్ మూవీస్ ఉన్నాయి కదా, వాటిలో ఏదైనా ఇన్సిడెంట్ నీకు నచ్చిన ఇన్సిడెంట్ ఏమైనా ఉందా?
ఇప్పటివరకు అయితే లేవు.
ఏం లేదు. ఇప్పుడు విశ్వంభర చేశానన్నారు కదా, ఆ యాక్టింగ్ చేశారా లేకపోతే డబ్బింగ్ చెప్పారు?
డబ్బింగ్ ఒకటే
డబ్బింగ్ ఎవరికి చెప్పారు? డబ్బింగ్
నేనే.
నువ్వే చెప్పావు. డబ్బింగ్ ఎవరికి చెప్పారు అంటే ఎవరు పర్సన్ మునులు ఉంటారు,
అక్కడ మూలలు ఉంటారు వాళ్ళు,
వాళ్ళకి చెప్పారా మీరు? ఓకే. దాని ఏమైనా మాతో ఏమైనా షేర్ చేసుకోగలుగుతారా? కొంచెం డైలాగ్ ఏమైనా షేర్ చేసుకోగలుగుతారా? చేసుకోకూడదు.
అసలు వాళ్ళు తిట్టేస్తారు.
అవును, తిట్టేస్తారా? అండ్ నెక్స్ట్ వన్, అంటే నాకు అమ్మ చెప్పారు స్టడీస్లో కొంచెం వీక్ అని, ఎగ్జామ్స్ అంటే తప్పించుకుంటావు అని, నిజమేనా?
కాదు,
కాదు, అబద్ధం అదంతా.
అవ్వదు.
అమ్మ కావాలని చెప్తుంది అంటావా? నిజంగానా?
నేను ఎక్కువగా అయితే స్టడీస్ మీద ఇంట్రెస్ట్ చూపిను,
స్టడీస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు.
కానీ 10th rank తెచ్చుకుంటా.
10th rank తెచ్చుకుంది. మా
మొత్తం మా క్లాస్లో 50 మెంబర్స్ ఉంటారు. 50 మెంబర్స్లో 10th rank.
ఓకే. Okay. Studies పరంగా ఫ్యూచర్లో డాక్టర్, పోలీస్ ఇలా ఉంటుంది కదా, మీ గోల్ ఏంటి?
ఇప్పుడు నేను చెప్పను, 10thకి వచ్చిన తర్వాత చెప్తా.
10th వచ్చిన తర్వాత డిసైడ్ అవుతుంది, ఎప్పుడే చెప్పనంటే.
అప్పుడు రండి.
ఓకే. అండ్ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
ఇప్పటివరకు డిసైడ్ చేసుకోలే. ఇప్పుడైతే సాయి పల్లవి.
సాయి పల్లవి గారు బాగా ఇష్టమా? ఓకే. ఎందుకు ఇష్టం సాయి పల్లవి గారు అంటే?
అమరన్ చూసినప్పటి నుంచి.
అమరన్ సినిమా చూసినప్పటి నుంచి ఇష్టమా? ఓకే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సుకుమార్ సార్ దగ్గర వర్క్ చేశారు కదా, అండ్ రాజమౌళి గారి దగ్గర కూడా వర్క్ చేశారు కదా, ఇద్దరు ఎవరు ఫేవరెట్?
ఇద్దరు.
ఇద్దరు ఫేవరెటా? కానీ ఫ్రెండ్లీగా మూవ్ ఆన్ అయింది ఎవరు మీతో?
సుకుమార్.
సుకుమార్ సార్ ఫ్రెండ్లీగా బాగా మూవ్ అయ్యారా? ఓకే,
రాజమౌళి సార్ కూడా ఫ్రెండ్లీగానే పోయారు.
ఫ్రెండ్లీగా. అండ్ అప్కమింగ్ మూవీస్ కూడా డైరెక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ గురించి అని చెప్తారా?
వాళ్ళ గురించా? నాకు పేర్లు తెలియవు.
పేర్లు తెలీదా? బట్ మీకు సుక్కు సార్ అయితే చాలా ఫ్రెండ్లీగా అనిపించారు, అవునా? సుక్కు సార్ అయితే కొంచెం ఫ్రెండ్లీగా అనిపించారు, బాగా బాగా మాట్లాడడం, దగ్గర తీసుకోవడం. మీరు అంటే సుక్కు సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అలాంటివి ఏమైనా జరిగిందా?
ఒక్కసారి.
ఒకసారి వెళ్ళారా? అంటే లంచ్కి డిన్నర్కి అలా ఏమైనా వెళ్ళారా, లేకపోతే జస్ట్ విజిట్ చేయడానికి వెళ్ళారా?
విజిట్ కూడా డబ్బింగ్ టెస్ట్కి.
డబ్బింగ్ టెస్ట్కి వెళ్ళారు. సో ఎలా ఉంది అక్కడ సుకుమార్ సార్ ఇంటికి వెళ్ళారు కదా, అప్పుడు మీకు ఏమనిపించింది?
బాగా అనిపించింది. ఆయన షాక్, ఏంటన్నా ఇక్కడ అని.
అవునా? షాక్ అయ్యారు, బాగా షాక్ అయ్యారు. మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం అన్నారు కదా, సో ఆయనతో మూవీ ఛాన్స్ వస్తే మీ ఫీలింగ్ ఏంటి?
ఇంట్రెస్ట్. ఎగిరి గంతేస్తా.
ఎగిరి గంతేస్తా?
ఆయన కోసం నేను ఏదైనా చేస్తా.
ఆయన కోసం ఏదైనా చేస్తారా? వావ్, గ్రేట్ అండి. And next ఇప్పుడు Seize the షిప్పా?
She the ship.
Seize the ship లాగా మీరేం సీజ్ చేస్తారు?
కెమెరాని.
కెమెరా సీజ్ చేస్తారా? ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఏ సీజ్ చేసినా కూడా బాబాయ్.
ఏసీ ఏం లేదంటున్నారు.
పోనీ ఏ మైక్ని.
మైక్ని సీజ్ చేసేస్తారా? మైక్ సీజ్ చేస్తే వాయిస్ రాదు కదా.
అందుకే ఇప్పుడు సీజ్ చేస్తా.
అయ్య బాబోయ్. ఓకే. అండ్ అమ్మ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అమ్మ అంటే ఇష్టం అన్నారు కదా, సో అమ్మ మీకు మీ లైఫా?
My mother is my life.
అంటే ఏ ఏ విషయాల్లో మీకు అమ్మ సపోర్ట్ చేస్తారు?
అన్ని విషయాలలో.
అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు. అంటే మీకు ఏది ఇష్టమైనా సరే దానికి నేనున్నాను నాన్న అని చెప్పేసి ముందుకు తీసుకెళ్తారు. And daddy?
Daddy కూడా.
డాడీ కూడా సార్. మీరు ఒక్కరేనా లేకపోతే సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారు?
సిబ్లింగ్స్. మా సిస్టర్. సిస్టర్.
సిస్టర్ ఉంది. ఎల్డరా లేకపోతే యంగరా?
యంగర్.
యంగర్. మీకు తనకి ఎప్పుడైనా ఫైటింగ్ అవ్వడం కానీ అట్లైనా?
గీర్నా కూడా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఆహా, అవునా? అంత బాగా కొట్టుకుంటారా? ఒకవేళ ఇలా ఫైటింగ్ ఎలా చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు మూవీలో చేస్తున్నారు కదా, దాని మీద మీ సిస్టర్ ఏమన్నా మీకు అప్రిషియేషన్ కానీ అలా ఏమైనా చేయడం జరిగిందా?
అలా ఏం లేదు. ఓకే,
ఏ పోరా అని తినకూడదు.
ఏ పోరా. అండ్ ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు మాకు?
నా దగ్గరికే తెలియలేదు, మీరు చెప్తే క్వశ్చన్ చెప్పేసి ఆన్సర్ చెప్తా.
ఓకే, డైలాగ్ చెప్పండి. Pushpa 2 డైలాగ్ చెప్పండి.
ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద కాలు వేసుకుంటే నీ ఓనర్ మీద వేసిన ఏమి?
అది పుష్ప స్టైల్లో చెప్తారా కొంచెం? Same attitude same.
ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద కాలు వేసుకుంటే మీ ఓనర్ మీద వేసిన ఏమి?
వావ్, నిజంగా చాలా బాగా చేశాను. అండ్ నెక్స్ట్ Pushpa 2లో ఏమన్నా డైలాగ్?
నాకు రావాల్సిన పైసా అనాయన అర్ధనాయన, 7 కొండల మీద ఉన్నా, 7 సముద్రాలు దాటి ఉన్నా, పోయి తెచ్చుకునేది పుష్పగడలవాటో.
ఓకే, వావ్, నిజంగా గ్రేట్ అసలు. అండ్ మనకి ఇది డైలాగ్ ఉంది కదా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా కాదు ఫైర్, ఫైర్ అనుకుంటేవా కాదు వైల్డ్ ఫైర్, అస్సలు తగ్గేదే అని. అది చెప్తా?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? కాదు, ఫైర్ అస్సలు కాదు, వైల్డ్ ఫైర్. తగ్గేదేలే.
వావ్, నిజంగా అసలు తగ్గేదేలాగే చేసిన యాక్టింగ్. అండ్ ధ్రువన్, నాకు కూడా ఆర్ట్ అంటే చాలా ఇష్టం. అంటే మరీ నీ అంత కాకపోవచ్చు కానీ ఏదో కొంచెం అయితే ట్రై చేస్తాను. నీ ఫేస్నే ట్రై చేస్తాను, ఓకేనా? ఓకే డన్నా.
కోత.
ధ్రువన్, నువ్వు చూసి నన్నేం అనుకోకు, ఎందుకంటే నేను మరీ అంత ఆర్టిస్ట్ కాదు, ఓకేనా? ఏదో చిన్నపాటి ఒక చిన్న ఆర్టిస్ట్ అనమాట. యాజ్ రాకపోవచ్చు కానీ ఖచ్చితంగా నీ బొమ్మ ఇది. ఓకే ఓకే, తీస్తాను దా, తీస్తాను. Okay cool cool cool, okay cool, okay cool. As it is ఉందా? యాజ్ ఉందా? యాజ్ ఉందా?
ఆర్టిస్ట్ కాకపోయినా కొంచెం
కొంచెం దగ్గరగా ఉందా? Just for fun Dhruvan, okay? Don't be serious, okay?
ఏం కూడా ఫన్ కోసం.
Yes, fun, okay. And next time ఇంకా అప్కమింగ్ మూవీస్ కూడా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. And all the best for your future, ఓకేనా?
Yes, okay,
Okay, thank you.
welcome.